హలో ఆల్, సీజన్ మారేటప్పుడు అనారోగ్య సమస్యలు రావడం కామన్. ఇందులో జలుబు, దగ్గు వంటివి ముందుంటాయి. ఇమ్యూనిటీ తక్కువగా ఉన్న వారికి ఈ సమస్యలు ఎక్కువగా వస్తాయి. వీటన్నింటికీ ఆయుర్వేదంలో చాలా పరిష్కారాలు ఉన్నాయి. అలాంటి ఓ ఆయుర్వేద టీ గురించి ఈరోజు మనం ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. దీనిని తాగడం వల్ల దగ్గు, జలుబు వంటి సమస్యలు తగ్గుతాయి. దీనివల్ల గొంతు సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ టీని ఈజీగానే తయారు చేసుకోవచ్చు. దీనికోసం నీళ్లు, అల్లం తురుము, లవంగాలు, మిరియాలు, తులసి ఆకులు, తేనె, దాల్చిన చెక్కలు కావాలి. ఈ టీ కోసం ఓ గిన్నెడు 2 కప్పుల నీరు పోసి మరిగించాలి. అందులోనే అల్లం, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క పొడి వేసి మరిగించాలి. తర్వాత తులసి ఆకులు కూడా వేసి మరి కాసేపు మరిగించాలి. ఇప్పుడు గ్లాస్లో నీరు, టీని వడకట్టి గోరువెచ్చగయ్యాక తేనె కలుపుకొని తాగేసేయాలి. ఈ టీలో యాంటీ వైరల్ లక్షణాలు ఉంటాయి. దీనిని తాగితే వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు సమస్యలు దూరం అవుతాయి. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ దూరం అవుతాయి. కాబట్టి వర్షాకాలంలో ఈ టీ ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఈ టీని మనం ఇంట్లోని మసాలా దినుసులతో తయారు చేస్తాం. వీటిలో ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని తాగడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి వ్యాధులు దూరం అవుతాయి. తక్కువ ఖర్చుతోనే దీన్ని తయారు చేసుకోవచ్చు.